అందరికీ నమస్తే అండి. ప్రశాంత్ కిషోర్ గారు చాలా ఖచ్చితంగా చాలా స్పష్టంగా ఉన్నారు, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఓడిపోతుంది అని. ఆయన పోలింగ్కి ఎనిమిది నెలల ముందు అదే మాట చెప్పారు, పోలింగ్కి వారం రోజుల ముందు అదే మాట చెప్పారు, పోలింగ్ అయిపోయిన తర్వాత అదే మాట చెప్పారు, పదే పదే అదే మాట చెప్తున్నారు ఆయన. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఓడిపోద్ది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోర పరాజయం చవిచూస్తుంది, రాష్ట్రంలో పరిపాలన బాగలేదు, ప్రజలు దాన్ని యాక్సెప్ట్ చేయలేదు అని మీకు మీరు చూసే ఉంటారు. పోలింగ్కి ముందు ఆర్టీవీలో పోలింగ్కి ముందు రోజు రవిప్రకాష్ గారు ప్రశాంత్ కిషోర్ గారితో ఇంటర్వ్యూ చేశారు. ఆ ఇంటర్వ్యూలో ప్రశాంత్ కిషోర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు కేవలం లీడర్గా లేరు, ప్రొవైడర్గా మాత్రమే ఉన్నారు, వచ్చిన డబ్బుల్ని పేదలకు పంచడం వరకే ఆయన పరిపాలన పరిమితమైంది. సో దీన్ని ప్రజలు యాక్సెప్ట్ చేయరు, కాబట్టి వైసీపీ యాభై ఒక్క స్థానాలు, నా అంచనా ప్రకారం యాభై ఒక్క స్థానాలు వచ్చే అవకాశం ఉందని చెప్పారు. అక్కడికి ఒక రెండు నెలల ముందు ఫిబ్రవరి నెలలో అనుకుంటా ఒక ఇంటర్వ్యూలో, నేషనల్ మీడియా ఇంటర్వ్యూలో అదే మాట చెప్పారు. ఒక నేషనల్ ఇండియన్ ఎక్స్ప్రెస్ వాళ్ళు హైదరాబాద్లో ఒక మీటింగ్ పెడితే ఆ మీటింగ్లో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మళ్ళీ వైసీపీ రాదు, అక్కడ పరిపాలన బాగలేదు అని చెప్పుకొచ్చారు. అలాగే డిసెంబర్ నెలలోనూ సెప్టెంబర్ నెలలోనూ ఇదే మాటలు చెప్పారు. సో నిన్న ఆయన ఒక మీటింగ్లో వైకాపాకు ఘోర పరాజయం మరోసారి స్పష్టం చేసిన రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్, ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల్లో వైకాపా ఘోర పరాజయం ఎదురు కాబోతోందని ప్రముఖ రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ మరోసారి స్పష్టం చేశారు. బర్కాదత్కు ఆదివారం ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన ఈ విషయాన్ని కుండబద్దలు కొట్టారు. తాము ఎన్నికల్లో గెలవబోతున్నామని జగన్మోహన్ రెడ్డి చెబుతున్నట్లుగానే రాహుల్ గాంధీ, తేజస్వి యాదవ్, అమిత్ షా కూడా చెప్తున్నారని. అంటే దేశంలో ఏ నాయకుడైనా సరే మేము గెలుస్తామని చెప్తాడు, అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు. కానీ ఎన్నికల్లో ఖచ్చితంగా ఓడిపోతారు, ఘోర పరాజయం చవిచూస్తుంది వైసీపీ అనేది. అంటే ఐప్యాక్కి ప్రశాంత్ కిషోర్ గారికి సంబంధం లేదు. ఇంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఐప్యాక్లో కీలకం, రెండు వేల ఇరవై ఒకటి వరకు ఆయన కీలకం. ఎప్పుడైతే ఆయన రెండు వేల ఇరవై రెండు ఇరవై ఒకటిలోనో ఇరవై రెండులోనో బీహార్లో ఒక రాజకీయ పార్టీ పెట్టుకున్నారు. ఆయన ఆ పార్టీ పెట్టుకొని పార్టీ యాక్టివిటీస్లో పాదయాత్ర అది ఇది చేస్తూ బిజీ అయ్యారు. సో ఐప్యాక్లో ఆయన ఇప్పుడు ఉన్నారా లేదా అనేది క్లారిటీ లేదు. ఐప్యాక్ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో కూడా మేబీ ఆయన ఉండి ఉండరు, ఉంటే ఆయన దానికి విరుద్ధంగా మాట్లాడరు. సో ప్రశాంత్ కిషోర్ గారు ఏమీ సర్వే చేయట్లేదు, ఆయనకేమీ టీం లేదు, ఆయన టీమే ఆయనకు బలం, ఇప్పుడు ఆయనకు టీమే లేదు అసలు, మరి ఆయన చెప్పే ఎందుకు జరుగుతాయి అని జగన్మోహన్ రెడ్డి గారు మొన్న కౌంటర్ ఇచ్చారు. ప్రశాంత్ కిషోర్ గారు వేరు, ఆయనకు టీం లేదు, ఆయనకి ఏమీ తెలియదు అనేటట్టు చెప్పుకొచ్చారు. కానీ ప్రశాంత్ కిషోర్ గారు చాలా పక్కగా, చాలా పకడ్బందీగా పదే పదే చెప్తున్నారు, వైసీపీ అధికారంలోకి రాదు, వైసీపీ ఖచ్చితంగా ఓడిపోద్ది, వైసీపీకి యాభై సీట్ల లోపే వస్తాయి అని. సో దీనిలో అంటే ఒక రకంగా మొన్న జగన్మోహన్ రెడ్డి గారు అంత కాన్ఫిడెంట్గా చెప్పడం ఐప్యాక్ మీటింగ్లో, ఈరోజు మళ్ళీ ప్రశాంత్ కిషోర్ గారు వైసీపీ రాదుగాక రాదు, ఘోర పరాజయం చూస్తుందని చెప్పడం, ఇదంతా చూస్తుంటే ఏదో సంథింగ్ ఇంటర్నల్గా జరుగుతోంది అని అయితే అనిపిస్తోంది. మొన్న జగన్ గారు చెప్పిన దానిలో వైసీపీలో కాన్ఫిడెన్స్ వచ్చి ఉంటుంది. ప్రశాంత్ కిషోర్ గారు పోలింగ్ తర్వాత కూడా అదే మాట చెప్పడంతో ఆ కాన్ఫిడెన్స్ మళ్ళీ పడిపోద్ది. మొన్న జగన్ జగన్ గారు చెప్పిన మాటలతో కాన్ఫిడెన్స్ వచ్చింది, నిజంగానే చాలా వర్గాల్లో కాన్ఫిడెన్స్ వచ్చింది. ప్రశాంత్ కిషోర్ గారు మళ్ళీ అంత పకడ్బందీగా, యాక్చువల్లీ పోలింగ్ ముందు చెప్పారంటే ఏదో టీడీపీకి మేలు చేకూర్చడానికిలే అనుకోవచ్చు, కానీ పోలింగ్ తర్వాత కూడా ఆయన అదే మాట చెప్పారు, ఘోర పరాజయం ఉంటుందని చెప్తున్నారు. అంటే ఇక్కడ టీడీపీకి మేలు చేకూర్చాల్సిన ఉద్దేశం మనం ఆపాదించలేం. సో చాలా స్పష్టంగా ప్రశాంత్ కిషోర్ గారు ఏ పాయింట్లు బేస్ చేసుకొని చెప్తున్నారో కానీ ఆయన అయితే చాలా ఖచ్చితంగా చెప్తున్నారు. సెప్టెంబర్ సెప్టెంబర్ నెల నుంచి అంటే సుమారుగా అదొక నాలుగు, ఇదొక ఐదు, తొమ్మిది నెలల నుంచి ఆయన అదే మాట మీద ఉన్నారు. మేబీ అంత ముందు కూడా వైసీపీతో ఇంటర్నల్గా చెప్పారేమో, పరిస్థితి బాగోలేదని రిపోర్ట్లు ఇచ్చారేమో. సో దీనిలో అంటే ఎవరు ఏది నమ్ముతారు అనేది ఏదైనా మనకు తెలియాలంటే జూన్ నాలుగు వరకు ఆగాలి.